భాగంగా ఈ సంవత్సరం భగవంతుని దయ వలన వర్షాలు కూడా సమృద్ధిగా పడతా ఉన్నాయి. అందుకే వనమహోత్సవం కార్యక్రమాన్ని తూతూ మంత్రంగా కాకుండా మనస్ఫూర్తితోటి చేయాలని చెప్పి మొత్తం కూడా చైర్మన్తో సహా కమిషనర్తో సహా కౌన్సిలర్లు అందరూ కూడా నిర్ణయం తీసుకున్నారు. ప్రతి కాలనీలో కూడా వెళ్ళి వాళ్ళకు అవగాహన కల్పించి ఖాళీ ప్రదేశాల్లో చెట్లు నాటించే కార్యక్రమం మొదలుపెట్టినాము. కాలేజీ ఆవరణలలో, ప్లే గ్రౌండ్స్ పక్కన, రోడ్ల పక్కన ఎక్కడ జాగా కనబడితే అక్కడ ఖచ్చితంగా చెట్లు నాటాలని చెప్పి కమిషనర్ గారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అంతేకాదు, పెట్టిన ప్రతి చెట్టును కూడా కాపాడుకునే పని చేయాలి. ఖచ్చితంగా నూటికి నూరు శాతం ఆ చెట్లను మనం కాపాడుకోవాలి. అందుకోసం ఏ ప్రాంతంలో చెట్లు నాటుతున్నామో ఆ ప్రాంతం వాసులకి ఆ చెట్లను సంరక్షించే బాధ్యత కూడా అప్పజెప్పాలని అనుకుంటా ఉన్నాం. దానికి ట్యాగింగ్ చేయాలా, ఏ మొక్కకు ఎవరు నాటినరు, దాన్ని ఎవరు సంరక్షకులుగా ఉంటారు అనేది కూడా మన అఫీషియల్ రికార్డ్స్లో ఉండాలని చెప్పి కమిషనర్ గారికి చెప్పడం జరిగింది. ఇంకా రాబోయే రోజుల్లో ఒక నెల రోజులు టైం ఉంది మనకు చెట్లు నాటేది. పకడ్బందీగా మొత్తం మహబూబ్నగర్ నియోజకవర్గం అంతా కూడా ఎన్ని చెట్లు నాటినా మన లెక్కలకు కాదు, నాటిన ప్రతి చెట్టును ఎట్లా సంరక్షించుకోవాలి అన్న దాని మీదనే దృష్టి పెట్టి ఒక స్ట్రక్చర్ని ఏర్పాటు చేయాలన్న ఆలోచన ఉంది. అలాగే వార్డు ఆఫీసర్లకు కూడా బాధ్యత అప్పచెప్తాం. చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు కూడా కూర్చొని ఏ ఏ వార్డులలో ఎక్కడ ఖాళీ ప్రదేశాలు ఉన్నాయి, అక్కడ చెట్లు ఎన్ని నాటాలి, నాటిన సంరక్షకులను ఎవరిని పెట్టాలి, ఆ కాలనీ వాసులా లేకుంటే అక్కడ కౌన్సిలర్కు బాధ్యత అప్పగించి లేదా అక్కడ ఉన్న ప్రముఖమైన వ్యక్తులకు బాధ్యత అప్పగించి వాళ్ళ ద్వారా ఆ సంరక్షణ పనులు చేయాలి. ఎక్కడైతే కాలేజీ విద్యార్థులు ఉత్సాహం చూపిస్తారో వాళ్ళకు కూడా మొక్కలు ఇచ్చి వాళ్ళ చేత నాటించి వాళ్ళే నీళ్లు పోసేటట్టుగా ఒక కార్యక్రమాన్ని తీసుకోవాలని చెప్పి సూచించడం జరిగింది. ఖచ్చితంగా గతంలో లాగా కాకుండా క్వాంటిటీ ఎంత అన్నది ముఖ్యం కాదు, క్వాలిటీ ఎంత వచ్చింది, రేపు రాబోయే రెండు మూడు సంవత్సరాల్లో మహబూబ్నగర్ పట్టణంలో మనం గ్రీన్ కవర్ని ఎంత పెంచుకుంటాం అన్నదే కొలమానంగా పనిచేయాలని చెప్పి అందరికీ సూచించడం జరిగింది. ఈ సంవత్సరం నుంచి మన పిల్లల్ని ఎట్లా కాపాడుకుంటామో, ఎట్లా పెంచుకుంటామో అట్టనే చెట్లను కూడా పెంచుకోవాలన్న అవగాహనను ప్రతి ఒక్క మహబూబ్నగర్ పట్టణ పౌరుడికి, ప్రతి ఒక్క ఇంటికి చేర్చాలన్నదే మా అందరి యొక్క సంకల్పం.
ముఖ్యంగా ఈ వర్షాకాలంలో పచ్చని చెట్లు పెట్టడానికి మంచి అవకాశం ఉంటుందనే ఉద్దేశంతోన చాలా రోజుల నుంచి కూడా ఈ వన మహోత్సవ కార్యక్రమం కానీ మొక్కలు నాటే కార్యక్రమం జరుగుతుంది. అది జరగాలంటే మహిళల నుంచే స్టార్ట్ అయితే బాగుంటుంది. మహిళలందరూ కూడా ఇంట్లో ప్రతి ఇంటి దగ్గర ఇంటి ముందర ఒక చెట్టు నాటుకొని పిల్లలది ఏదైనా జన్మదినం ఉన్నా కూడా, లేదంటే ఏదైనా ఒక అకేషన్ ఉంటే ఒక చెట్టు నాటుకుంటే ఇంట్లో దాన్ని మంచిగా బర్త్డే రోజు నాటుకుంటే దాన్ని చూసుకోవడానికి కూడా మంచిగా మనం చూసుకోవచ్చు. అలాగే ఈ మొక్కల మనం పెంచడం వల్ల ప్రకృతి అంటే పరిసరాలు కానీ మన కాలుష్యం లేకుండా, అలాగే ఆక్సిజన్ ఇవ్వడం కానీ, ఆ గ్రీనరీ నుంచి మంచి ఆలోచనలు మంచి ఉద్దేశం పెరుగుతుంది. అలాగే ఎలాంటి కాలుష్యం లేకుండా మంచి పచ్చని చెట్లు పెంచితే మంచి వాతావరణం కూడా ఉంటుందనే ఉద్దేశంతో కూడా ఈ చెట్లు పెంచడం కూడా చాలా మంచిది. మీరందరూ కూడా మన అందరి ఒక ఇంట్లో అందరూ కూడా ఒక ఇదిగా తీసుకొని ఈ చెట్లు నాటడం కూడా చాలా మంచిది. ఆ మన ఈ చెట్లు నాటే కార్యక్రమం పైన కానీ మన ఈ ఉద్దేశించి మన ఎమ్మెల్యే.